అందరికీ నమస్కారం. అవధానుల విజయలక్ష్మి గారు రాసిన మంగపతి డజనున్నర మినపట్లు ఆఖరి భాగమైన తొమ్మిదవ భాగంలోకి వెళ్ళిపోదాం. కంచం నిండా ఆవిరొస్తున్న వేడివేడి అన్నం, ముద్దపప్పు, గుత్తొంకాయ కూర, మిరియాల చారు, తెల్లటి పెరుగు, అందులోకి ఎర్రటి ఆవకాయ అన్నీ కళ్ల ముందు నాట్యం చేయసాగాయి. ఉసూరుమంటూ నిట్టూర్చాడు మంగపతి. మధ్యాహ్నమైంది. పొద్దున్న బోలెడు నూనెతోనూ మరింత బోలెడు కొబ్బరి పచ్చడితోనూ అట్లు తినడం వల్ల బోలెడు నీళ్లు తాగేశాడు మంగపతి. మధ్యాహ్నమైనా ఆకలి వేయలేదు. కానీ తన డజనున్నర మినపట్ల ప్రతిజ్ఞ నిలబెట్టుకోవాలిగా. ఇక తప్పదనుకుంటూ లేచి స్టవ్ నిండా కిరోసిన్ పోసి ఒత్తులు సరిచేసి స్టవ్ వెలిగించాడు. ఆరు మినపట్లు గుండ్రంగా పోసుకున్నాక వాటిలోకి చిన్న గిన్నెడు నూనె ఖర్చయ్యాక ఆ అరడజన్ అట్లు కంచంలో పెట్టుకున్నాడు. నాలుగట్లు కష్టం మీద తిన్నాక పెరుగన్నం వైపు మనసు తీవ్రంగా లాగేసింది. పెరుగన్నంతో మధ్యాహ్నం భోజనం పూర్తి చేయకపోతే తిన్నట్లుండదు మంగపతికి. ఇక ఏమైతే అదైందని జాలిబీరువాలోంచి పెరుగ్గిన్నె తెచ్చుకున్నాడు. రెండు అట్లని చిన్న చిన్న ముక్కలు చేసి ఆ ముక్కల్లో పెరుగు కలుపుకుని పక్కన ఆవకాయ ముక్క వేసుకుని అదే పెరుగన్నం అనుకుంటూ తినేశాడు. కాస్త సంతృప్తిగా అనిపించింది. ఇంకా మూడు గిన్నెల నిండా సగం బకెట్ నిండా అట్లపిండి మిగిలి ఉంది. అది చూస్తున్న కొద్దీ గుండెలు అవిసిపోతున్నాయి మంగపతికి. కొబ్బరి పచ్చడి కూడా అయిపోయింది. కొట్టిన కొబ్బరికాయ మరొకటుంది. కానీ దానితో కొబ్బరి పచ్చడి చెయ్యనని దేవుడికి మొక్కేసుకున్నాడాయే. పోన్లే మినపట్లు తీయావకాయతో కూడా బాగానే ఉంటాయి. ఆ రోజు మధ్యాహ్నం చిన్న కునుకు పడితే ఆ నిద్రలో పెద్ద పెద్ద గంగాళాల నిండుగా అట్లపిండి కనిపించింది మంగపతికి. తన అదృష్టం కొద్దీ అప్పటిదాకా పక్కింటి చెల్లెమ్మ అటువైపు రాలేదు. ఒకవేళ వచ్చి ఈ గిన్నెలు ఆ బకెట్టు చూసిందంటే అంతే తన పని. సరిగ్గా సాయంత్రం నాలుగవుతుండగా తలుపు చప్పుడైంది. గుబగుబలాడే గుండెతో తలుపు తీశాడు. ఎదురుగా చెల్లెమ్మ. ఏమిటో అన్నయ్య గారు, ఆదివారం వచ్చిందంటే కాస్త మీ మంచి చెడ్డ చూద్దామంటే ఇటువైపు తొంగి చూడ్డం కూడా అవదు. మీ బావగారు కాము కాము అని రోజంతా పిలుస్తూనే ఉంటారు. ఏదో పని మీద బయటికి వెళ్ళారులేండి, అందుకే ఇటొచ్చాను. నా బుర్ర తినడానికి వచ్చావా తల్లి, మనసులోనే గొణుక్కున్నాడు మంగపతి. పొద్దున్న మినపట్ల వాసన మా ఇంటి దాకా వచ్చింది. పొద్దున్నే టిఫిన్కి మినపట్లు చేసుకున్నారా ఏమిటి? అయినా కష్టపడి మీరెందుకు పోసుకోవడం, నన్ను అడిగితే ఏదో రోజు పోసిచ్చేదాన్నిగా. అసలు ఏమిటంటే చెల్లెమ్మ, నిన్న పితృదేవతల వ్రతం చేసుకున్నాను కదా, అందులో చాలా పప్పు కాకులు తినకుండా మిగిలిపోయింది. అలా మిగిలిన పప్పు పారేయకుండా మళ్ళా కడిగి అట్లు పోసుకోవాలన్నమాట. అందుకే పొద్దున్న టిఫిన్కి అట్లు పోసుకున్నానన్నమాట.
అబ్బా అన్నయ్య గారు, మీకెంత శ్రద్ధండి. మా వారు ఉన్నారు ఎందుకు, అన్నిటినీ కొట్టిపారేస్తారు. అవునుగాని మరి మధ్యాహ్నం కూడా అట్ల వాసన వచ్చిందే? ఆరాగా అడిగింది చెల్లెమ్మ. చచ్చింది గొర్రె, మనసులోనే నుదురు బాదుకున్నాడు మంగపతి. ఆలోచించు మంగపతి, తొందరగా ఏదో ఒకటి ఆలోచించు. ఈవిడికి వ్రతాలంటే చెడ్డ సరదా కదా, ఏదో ఒక వ్రతం చెప్పేస్తే సరి. మంగపతి మనసు తొందరపెట్టింది. ఆ చెల్లెమ్మ, అసలేమిటంటే ఎలాగూ వ్రతాలు చేసే మూడు వచ్చింది కదా అని ఇవాళ భీమ ఆదివారం వ్రతం పట్టాను. భీమ ఆదివారమా? ఎప్పుడూ వినలేదే. ఇది ఇక్కడ మన తెలుగు వాళ్ళు చెయ్యరులేండి, అప్పుడెప్పుడో కేరళ వెళ్ళాను కదా, అక్కడ తెలుసుకుని వచ్చాను. ఉండండి ఉండండి, మా వీధి తలుపు గడియ పెట్టేసి వస్తాను, ఏ కుక్కలైనా దూరగలవు. ఈయన ఇప్పటి నుంచే రారు, ఆ వ్రతం గురించి వివరంగా చెప్దురుగాని. ఉత్సాహంగా తమ ఇంటివైపు వెళ్ళింది చెల్లెమ్మ. చంపావు గదా చెల్లెమ్మ, నుదురు పాదుకున్నాడు మంగపతి. ఐదు నిమిషాల్లో పక్కింటి చెల్లెమ్మ వచ్చేసింది. ఇప్పుడు చెప్పండి అన్నయ్య గారు, ఇందాక ఏదో భీమ ఆదివారం అన్నారు కదా. మరే అజ్ఞాతవాసం చేస్తూ విరాటరాజు కొలువులో పాండవులు ఉన్నప్పుడు భీముడు ఈ వ్రతం పట్టాడన్నమాట. ఈ వ్రతం పట్టిన వాళ్ళకి తమకు న్యాయంగా దక్కవలసినవి దక్కుతాయన్నమాట. అబ్బో అలాగా, అంటే తమకు న్యాయంగా దక్కవలసిన రాజ్యం గురించి భీముడు ఈ వ్రతం పట్టాడా? సరిగ్గా ఊహించావు చెల్లెమ్మ, సరిగ్గా అందుకే. ఇది కూడా మగాళ్ల వ్రతమేనా అన్నయ్య గారు? అవునమ్మా, ఇది కూడా కేవలం మగాళ్ల వ్రతమే. మా ఆయనకి ఆఫీసులో చాలా రోజుల నుంచి రావాల్సిన ప్రమోషను రావడం లేదన్నయ్య గారు. ఆయన చేత ఈ వ్రతం పట్టిస్తే బాగుంటుందేమో, కానీ ఆయన ఒప్పుకోవద్దు. మహా తిక్క మనిషి. సరే, ఇంతకు ఈ వ్రతంలో ఏం చెయ్యాలన్నయ్య గారు? పొద్దున్నే స్నానం చేసి భీముడికి ఆయన తండ్రి వాయుదేవుడికి పూజ చెయ్యాలి. తర్వాత మూడు పూటల అరడజన్ చొప్పున మినపట్లు పోసి వాళ్ళిద్దరికీ కొబ్బరి పచ్చడితో సహా నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని వ్రతం చేస్తున్న వాళ్ళు తినాలి. అబ్బో, ఈ తిండి తినే వ్రతం బాగానే ఉందే. మరి ఇందాక నిన్న కాకులు తినగా మిగిలిన పప్పుతో పొద్దున్న టిఫిన్కి అట్లు పోసుకున్నానని చెప్పారెందుకు? చచ్చాం రా దేవుడా, మనసులోనే నుదురు బాదుకున్నాడు. మరే చెల్లెమ్మ, ఇలా తిండి తినే వ్రతం అంటే మీరు నవ్వుతారేమోనని నేను నిన్ననే చెప్పాను కదా అన్నయ్య గారు, నాకు వ్రతాలన్నా వ్రతాలు చేసేవాళ్ళన్నా మహాముచ్చటని. నా దగ్గర సిగ్గెందుకు? ఇంతకు ఈ వ్రతం ఎందుకు పట్టారు? మరేమో నాకు తీర్చవలసిన బాకీ ఒకరు ఎన్నాళ్ల నుండో తీర్చడం లేదు. ఈ వ్రతం చేస్తేనన్నా నా డబ్బు నాకు తిరిగి వస్తుందేమోనని. ఏమిటో అన్నయ్య గారు, ఆడవాళ్ళకైతే అన్నీ ఉపవాసాలు చేసే వ్రతాలే, మీ మొగాళ్ళకేమో ఇలా హాయిగా తిండి తినే వ్రతాలు. ఎలాగైనా మీ బావగారిని బ్రతిమాలి ఈ వ్రతం చేయించుతాను. అన్నట్లు అట్లకి పిండి రుబ్బడం, అట్లు పోయడం ఇవన్నీ వ్రతం పట్టిన వాళ్లే చెయ్యాలా? ఇంకెవరైనా చేసినా పర్వాలేదా? ఇంకెవరైనా చెయ్యొచ్చు చెల్లమ్మా.
మరి అట్లతో పాటు నైవేద్యం కొబ్బరి పచ్చడే పెట్టాలా, అల్లం పచ్చడి పెట్టినా పర్వాలేదా? మీ బావగారికి కొబ్బరి పచ్చడి కంటే అల్లం పచ్చడే ఎక్కువ ఇష్టం. ఏ పచ్చడైనా పర్వాలేదు చెల్లెమ్మా అంటుండగా మంగపతికి మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. అమ్మయ్యా, అయితే వచ్చే ఆదివారం ఆయనను బ్రతిమాలుకుని ఈ వ్రతం చేయిస్తాను అంది చెల్లెమ్మ ఉత్సాహంగా. ఊహూ, మాఘమాసంలోనే చేయాలి చెల్లెమ్మా. రేపటితో మాఘమాసం వెళ్ళిపోతుంది. ఇవాళ చేసుకోకపోతే మళ్ళా సంవత్సరం దాకా అవదు. అయ్యో, ఇవాళ అప్పుడే అయిన రెండు పూట్ల తినేశారుగా. మాకు ఈ సంవత్సరం ప్రమోషన్ ప్రాప్తం లేదు. సంవత్సరం తర్వాతే వ్రతం చేయించుతాను నిరాశగా అంది చెల్లెమ్మ. అది కాదు చెల్లెమ్మ, ఒకవేళ రెండు పూటలు తినేస్తే మూడో పూటైనా వ్రతం చేయొచ్చు. ఎటొచ్చి మూడు పూటలవి కలిపి డజనున్నర మినపట్లు ఒకే పూట నైవేద్యం పెట్టి తినేయాలి. ఇంకేం, అయితే ఇప్పుడే వెళ్ళి పప్పు బియ్యం నానబెట్టేస్తాను. ఎంత గంటలో నానిపోతాయి. పూజకే కదా, పిండి పులవకపోయినా పర్వాలేదు. ఇంకా తొందరపడకపోతే లాభం లేదనుకున్నాడు మంగపతి. చెల్లమ్మ, అసలు ఏమైందంటే నాకు కొలత తెలియక పప్పు కొంచెం ఎక్కువే నానబెట్టేశాను. ఆ పిండి మీరు తీసుకెళ్ళి దాంతో అట్లు పోసుకోవచ్చు. అబ్బా, ఎంత మంచి మాట చెప్పారన్నయ్య గారు. ఏది నన్ను చూడనివ్వండి, ఎంత పిండి ఉందో. ఒకవేళ అది సరిపోదనుకుంటే మరి కాస్త నానబెట్టుకుంటాను. చొరవగా వంటింట్లోకి నడిచింది చెల్లెమ్మ. వంటింట్లోకి వెళ్ళగానే అక్కడ రకరకాల సైజుల్లో గిన్నెల్లోనూ ప్లాస్టిక్ బకెట్లోనూ ఉన్న పిండిని చూసి నోరు వెళ్ళబెట్టింది. అన్నయ్య గారు, ఇంత పిండి వ్రతానికనే రుబ్బారా? ఒకరేమిటండి, పది మంది చేసుకోవచ్చు దీంతో వ్రతం. అయ్యయ్యో, నన్ను కొలతలు అడగవలసింది కదా. అది కాక రేపటికి ఈ పిండి వాసనొచ్చేస్తుంది కూడాను. చెప్పాను కదా చెల్లెమ్మ, తిండి తినే వ్రతం అంటే మీరు నవ్వుతారేమోనని. అమ్మో అమ్మో, వ్రతాల్ని పూజల్ని చూసి ఎప్పుడూ నవ్వకూడదండి అంటూ టపటపా లెంపలు వేసుకుంది చెల్లెమ్మ. ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు చెల్లెమ్మ. ఒక పని చేద్దాం. మన బెంగాలీ బాబు హరనాథ్ ఉన్నాడు కదా, ఆయనకి ఈ పూజలవి అంటే చాలా సరదా, మినపట్లన్నా మహా ఇష్టం. అతనేమైనా ఈ భీమాదివారం వ్రతం చేసుకుంటాడేమో అడిగి వస్తాను. అతని స్నేహితులు ఎవరైనా చేసుకుంటారేమో అడగమంటాను. అలా చేద్దురు చెల్లెమ్మ, మీకు పుణ్యం ఉంటుంది. తనకు కావలసినంత పిండి తీసుకొని బయటకు నడిచింది చెల్లెమ్మ. సరిగ్గా అరగంటలో తలుపు కొట్టాడు హరనాథ్ బాబు. బాబు మోషాయ్, భీమాదివారం పూజ గురించి బెహంజీ చెప్పింది. మీరు ఎక్కువ పిండి రుబ్బేసుకున్నారట కదా. నాకు ఒకరు చాలా రోజుల నుంచి నా ఫీజు ఇవ్వడం లేదు. దాని గురించి పూజ చేసుకుంటాను. డజనున్నర అట్లకి సరిపడా పిండి ఇస్తారా? తను తెచ్చుకున్న గిన్నె అందిస్తూ అన్నాడు హరనాథ్ బాబు. ఆనందంగా ఇచ్చాడు మంగపతి. తర్వాత ఇంకొకరు వచ్చారు. మంగపతి గారు, నాకు న్యాయంగా రావాల్సిన అద్దె ఒకరు ఇవ్వడం లేదు. భీమాదివారం పూజకి డజనున్నర అట్లకు సరిపడా పిండిస్తారా?
ఇచ్చేశాడు మంగపతి. ఇంకొకరికి న్యాయంగా రావాల్సిన కట్నం రాలేదు. మరొకరికి తనకు న్యాయంగా రావాల్సిన ఆమ్యామ్యా రాలేదు. దాదాపు పది మందికి న్యాయంగా రావాల్సినవి ఏదో ఒకటి రాలేదు. ఒక్కొక్కరు డజనున్నర అట్లకి సరిపడా పిండి తీసుకుని వెళ్ళిపోయారు. గిన్నెలన్నీ ఖాళీ అయిపోయాయి. అర డజన్ అట్లకు మాత్రం పిండి మిగిలింది. హమ్మయ్యా అనుకున్నాడు మంగపతి. మిరియాల చారు మిరియాల చారు అంటూ అతని ఆత్మ ఘోషించింది ఇప్పుడు. అదండి, ఇంతటితో ఈ కథ ముగిసింది. మరి ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.